చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. అన్నంలోకి అలాగే చపాతీలోకి, దోశ, ఇడ్లీలోకి కాంబినేషన్గా తీసుకునే రెసిపీని మనం ఎండుమిరపకాయలతో తయారు చేసుకుంటామండి. అందుకోసం ఇక్కడ నేను కొన్ని ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఎండుమిరపకాయలు తొడలు అనేవి తీసేసుకోవాలండి. తొడలు తీసేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఎండుమిరపకాయలని కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ మిరపకాయల్లో ఉండే గింజల్ని సపరేట్ చేసుకోవటానికి ఇలా ఎండుమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని ఆ తర్వాత గింజల్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఎండుమిరపకాయలా తీసుకొని చక్కగా నొక్కేస్తే మనకు ఆ గింజలు అనేవి పడిపోతాయి. అంతేకాకుండా ఇలా సపరేట్ చేసుకున్న ఈ గింజల్ని మనం పడేయాల్సిన పని లేదండి. మనం ఏదైనా పచ్చడి, రోటి పచ్చడి తయారు చేసుకునేటప్పుడు చక్కగా కారం కొంచెం ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు ఈ గింజల్ని వేసుకొని పచ్చడి అనేది తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని వీటిని నేను ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటాను. అలాగే ఇక్కడ మనం ఎండుమిరపకాయలని ముక్కలుగా చేసుకున్నాం కదా, ఈ ఎండుమిరపకాయలని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం చింతపండు తీసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. చింతపండులో కొంచెం నీళ్ళు పోసుకోవాలి. చింతపండుని వేడి చేసుకోవాలండి. చింతపండు కొంచెం వేడెక్కిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెను పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోండి. బాండీలోకి కొంచెం నూనె వేసుకోండి. ఇప్పుడు బాండీలోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయల్ని వేయించుకోవాలండి. ఇక్కడ మనం కేవలం ఎండుమిరపకాయలే కాదు, కొంచెం కారం కూడా వేసుకొని ఈ రెసిపీ అనేది తయారు చేసుకుంటాము. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇక్కడ మనం తడికారం అనేది తయారు చేసుకుంటున్నాము.
మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత చింతపండుని నానపెట్టుకున్నాం కదా, ఈ చింతపండును కూడా వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను, రాళ్ళు ఉప్పుతోనే రుచిగా ఉంటుంది. అలాగే కొంచెం కారం కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం బెల్లం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి చింతపండుని నానబెట్టుకున్న నీళ్ళు, అలాగే మూడు వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా పొట్టు తీసేసుకొని ఈ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ తడి కారంలో ఈ తడి కారంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుంటే చాలు, అన్నంలోకి, ఇడ్లీ, దోశ, చపాతీలోకి తీసుకోవచ్చండి. మరి మీ అందరికీ పాతకాలం పద్ధతితో తయారు చేసుకున్న ఈ తడికారం రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.